హలో ఫ్రెండ్స్, కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే, ఇగో ఈ చిన్న రోడ్డు ఉంది కదా, మొక్కజొన్న లోడ్ అవుతుంది ఇప్పుడు. ఆ నైట్ వచ్చేసి ఎనిమిది అవుతుంది. సో మొక్కజొన్న లోడు ఈ రైతులు అనమాట, ఇగో ఇట్లా చేన్లల్లో చేన్లల్లో లోడ్ వేస్తుండ్రు అనమాట. సో ఇక్కడ మనోడు మేము లోడ్ వేస్తుంటే మనోడు వేరే లారీ అయినా వచ్చిండు అనమాట. ఇంకా కొంచెం బ్యాక్ సైడ్ వెళ్ళి ఆయన లోడ్ వేసుకోవాలంట. సో మధ్యలోకి వచ్చిండు, మధ్యలోకి వచ్చి అన్న కొంచెం వెనక్కి పోని అని అంటే, ఆయన పోవాలంటే రెండు కిలోమీటర్లు పోవాలి, నేను పోవాలంటే అర కిలోమీటర్ పోవాలి. సో నువ్వే పోవంటే నేను లోడ్ బండి వేసుకొని వెనక రివర్స్లో హాఫ్ కిలోమీటర్ వచ్చిన అనమాట. సో ఇక్కడ నుంచి మనోడు లోపలికి చైన్లోకి పోతాడు, ఆయన ఎంటీ బండి ఆయనది. ఇంకో ఇక్కడ చైన్లోకి వెళ్తాడు, చైన్లోకి వెళ్ళి ఆయన బండి పక్కకు పెడితే నేను ముందుకు వెళ్ళిపోవాలన్నమాట. ముందుకు వెళ్తే మళ్ళీ మనం రివర్స్ వచ్చి ఈ రోడ్లో ముందుకు వెళ్ళిపోతాడు. సో ఆయన కూడా నైట్ వరకు నాకు కూడా పెద్ద లోడ్ ఉందన్న, నేను వెళ్ళాలి తొందరగా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తే ఇది వరకు ఆ వెనక్కి రివర్స్లో వచ్చిన అనమాట. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో వెనక రివర్స్ రాక తప్పదు. ఇలాంటి రోడ్లలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎటు పోయినా కింద పడేటట్టుంది. మన వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. మళ్ళీ కలుద్దాం.